వైసీపీ ఇప్పటికే కష్టాల్లో ఉంది. ఈ దెబ్బతో మరిన్ని కష్టాలు రానున్నాయి జగన్. ఒకేసారి నలుగురు ఎంపీలు గుడ్ బై చెప్పనున్నారు. ఇంతకీ వాళ్ళెవరంటే, వైసీపీ చాలా కష్టాల్లో ఉంది. మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత చాలా మంది నేతలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. రాజ్యసభ సభ్యులతో పాటు ఎమ్మెల్సీలు సైతం పదవులను వదులుకొని కూటమి పార్టీలో చేరారు. దీంతో రాజ్యసభతో పాటు శాసన మండలిలో ఆ పార్టీ బలం రోజు రోజుకు తగ్గుముఖం పట్టింది. ఇటీవల ఇటువంటి రాజీనామాలు తగ్గాయి. కానీ ఇప్పుడు మరో వార్త వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన నేతలు పార్టీకి గుడ్ బై చెప్తారని టాక్ నడుస్తుంది. తమపై ఉన్న కేసులతో వారు BJP లో చేరుతారని పొలిటికల్ సర్కిల్ తెగ సర్క్యులేట్ అవుతుంది ఓ వార్త. ముఖ్యంగా ఓ ముగ్గురు రాజ్యసభ సభ్యుల పేర్లు వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. కూటమి పార్టీలో చేరారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం తగ్గిపోయింది. ఇంకోవైపు విజయసాయిరెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పారు. రాజ్యసభ పదవికి రాజీనామా చేశారు. వైసీపీకి అప్పటి వరకు ఉన్న 11 మంది రాజ్యసభ సభ్యుల బలం 7కు పడిపోయింది. ఇక మిగిలింది 7గురు మాత్రమే. అయితే ఈ ఏడాది జూన్లో ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, పరిమల్ నత్వాని, పిల్లి సుభాష్ చంద్రబోస్ పదవి విరమణ చేయనున్నారు. అంటే ఇక మిగిలేది నలుగురు మాత్రమే. వైవి సుబ్బారెడ్డి ప్రస్తుతం రాజ్యసభలో వైసీపీ పక్ష నేతగా ఉన్నారు. అయితే ఆయన సైతం BJP లో చేరతారని కొత్త ప్రచారం ప్రారంభమైంది. టీటీడీ కేసులకు సంబంధించి ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. అందుకే ఆయన సైతం వైసీపీకి గుడ్ బై చెప్తారని ప్రచారం నడుస్తుంది. అదే జరిగితే మిగతా ముగ్గురు రాజ్యసభ సభ్యులు సైతం ఆయన అనుసరించే అవకాశం ఉంది. లోక్సభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. కడప నుంచి గెలిచిన అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి గెలిచిన మిథున్ రెడ్డి, తిరుపతి నుంచి గెలిచిన గురుమూర్తి, అరకు నుంచి గెలిచిన తనూజారాణి ఉన్నారు. అయితే ఈ నలుగురు నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నమ్మక శక్తులైన వారు. అయితే ఇప్పుడు వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి BJP లో చేరతారని ప్రచారం నడుస్తుంది. వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి, లిక్కర్ స్కామ్ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇరుక్కున్నారు. ఆ కేసుల నుంచి బయటపడేందుకు వారు వైసీపీకి గుడ్ బై చెప్పి BJP లో చేరతారని ప్రచారం నడుస్తుంది. అయితే వారిద్దరూ వెళ్ళిపోతే మిగతా ఇద్దరు ఎంపీలు కూడా పార్టీకి గుడ్ బై చెప్పక తప్పదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.